పిడుగుపాటుకు పాడి గేదె మృతి. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలో శనివారం రాత్రి ఉరుములు, మెరుపులతో కూడిన వర్షానికి పిడుగుపడి గన్నేరువరం మండల కేంద్రానికి చెందిన రైతు బుర్ర రామచంద్రం గౌడ్ పాడి గేదె మృతి చెందింది. గేదె మృతితో 70,000 రూపాయలు నష్టం వాటిల్లిందని, దీంతో జీవన ఉపాధి కోల్పోయానని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరారు.
నవ్వ నేను కడుక్కున్న సంధి నవ్వ 10 ఏళ్ళ సంధి మమ్మల్ని సాధినవే నా బిడ్డ. నవ్వ నవ్వ నేను వచ్చే వరకు నన్ను చూస్తువే నవ్వ, ఏం తెచ్చినవని చూస్తూ కాదే నవ్వ.
రాత్రి కురిసిన వర్షానికి పొలం వద్ద పొద్దున చూసేసరికి నా బర్రె పడుకొని ఉంది. పడిపోయింది అనుకున్నా, కానీ పిడుగుపాటు కాదు, చనిపోయి ఉంది. అందరూ వచ్చి చూసి ఇది చనిపోయింది, పిడుగు చనిపోయిందని చెప్పినారు. మినిమం దీని విలువ కనీసం 60-70 వేల రూపాయలు ఉంటుంది. దీని గురించి ప్రభుత్వం నన్ను ఏ విధంగా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.